వాళ్ళకి మాత్రం ఒక కలర్ బొమ్మ కూడా వేయలే. వాళ్ళ దగ్గర కలర్స్ బొమ్మలన్నీ కూడా స్వా చందమామలో వేసినటువంటి ఆ ప్రింట్ అయినాక తిరిగి వచ్చిన బొమ్మల్ని కొన్నారు వాళ్ళు. స్వాతి బలరాం గారు కొని వాళ్ళు అవకాశం వచ్చినప్పుడల్లా ప్రింట్ చేసుకుంటున్నారు తప్పించి ఆయనకి కలర్ పెయింటింగ్స్ వాళ్ళకి ఏం వేసి ఇవ్వలేదు.
ఇప్పుడు ఈరోజు మీ చేతిలో ఉన్నటువంటి ఈ పుస్తకం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, విశేషాలు ఏదైనా ఉంటే మా కోసం.
ఇది చాలా ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైన విశేషాలు కలిగినటువంటి ఈ రత్న చిత్రాలు. నిజంగానే రత్నాల చిత్రాలు ఇది. ఈ శీర్షిక కూడా ఆయనే రాసుకోవడం జరిగింది. రాసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు ప్రాంతంలోనే ఇదే శీర్షికతో కాలానికి కానుక రత్న చిత్రం అనే పేరుతో పుస్తకం వేయాలని ఆయన ఒక యువలో అడ్వర్టైజ్మెంట్ కూడా వేసుకున్నాడు. వంద రూపాయలతో వంద పేజీలతో వ్యాఖ్యానంతో ఈ పుస్తకం వేస్తానని చెప్పేసి వన్ ఎయిత్ డెమ్మి అంటే ఇందులో సగం పుస్తకం వేస్తానని చెప్పేసి ప్రకటన ఇచ్చుకున్నారు. ఆ ప్రకటనలు చూసి నేను తర్వాత ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇంటర్వ్యూ సందర్భంలో ఒకసారి మాట్లాడినప్పుడు, ఏమంటే రత్న చిత్ర పుస్తకాలు ఏమైనా ఉన్నాయా, ఉంటే కొనుక్కెళ్తామని అంటే అసలు పుస్తకం వేయలేదు, అలాంటి పనులు చేసి చేతులు కాల్చుకోవాలనే ఉద్దేశం నాకు లేదు అని చెప్పి విరమించుకున్నాను ఆ పథకం అని చెప్పేసి చెప్పడం జరిగింది.
తర్వాత వడ్డాది పాపయ్య గారి శత జయంతి ఉత్సవాలు మేము చిత్రకళా పరిషత్ తరఫున నిర్వహించినప్పుడు ఈయన వడ్డాది పాపయ్య గారి కోరిక నాకు జ్ఞాపకం వచ్చింది. జ్ఞాపకం వచ్చి వడ్డాది పాపయ్య గారి శత జయంతి ఉత్సవాలు చేసాం.
వడ్డాది పాపయ్య గారు లేఖలేసాం
వడ్డాది పాపయ్య గారి జీవిత చరిత్రని పుస్తకం కింద రాయటం జరిగింది. ఇంగ్లీష్లో రాయటం జరిగింది, తెలుగులో రాయటం జరిగింది. ఇన్ని చేసాం, కార్టూన్ల పుస్తకం వేసాం. ఆయన కోరిక ఎందుకు నెరవేర్చలేకపోయామనే ఉద్దేశంతో ఈ రత్నచిత్ర పుస్తకాన్ని వేయాలని చెప్పేసి ఆ శత జయంతి సందర్భంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఆ సందర్భంలో ఈ పుస్తకానికి ఒక వంద బొమ్మలు సెలెక్ట్ చేయడం, ఆయన వేసినటువంటి పదిహేను వంద పదిహేను వేల బొమ్మల్లో నుంచి ఈ వంద బొమ్మలు సెలెక్ట్ చేయడం అనేది ఒక అతిపెద్ద కష్టమైంది. ఆయన బొమ్మలన్నీ కూడా ఒకటికి మించి ఇంకొకటి క్రియేషన్ ఉంటుంది. ఒక బొమ్మకి మించి ఏది కూడా పక్కన పెడతానికి వీల్లేనటువంటి క్రియేషన్ వర్క్ అది. అందులో కొన్ని రామాయణానికి సంబంధించి, కొన్ని భారతానికి సంబంధించి, భాగవతానికి సంబంధించి, పురాణాలకు సంబంధించి, సామాజిక సమస్యలకు సంబంధించి సాంఘిక చిత్రాలు కొన్ని వేసి, అంటే మనసుకు ఆహ్లాదం కలిగించేటువంటి బొమ్మలు కూడా కొన్ని వేయాలని కోరికతోటి ఇన్ని విభజనలు చేసుకుని ఆ పుస్తకానికి ప్రచురించడం జరిగింది. లక్కీగా పుస్తకాన్ని ఎవరి చేత ఆవిష్కరింపజేయాలి ఏంటని చెప్పేసి సెప్టెంబర్ పదో తారీఖు ఆయన పుట్టిన పుట్టినరోజు సెప్టెంబర్ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు పుస్తకం నా చేతికి వచ్చింది. ఎవరి చేతి చేద్దాలనేటువంటి టైంలో విశాఖపట్నంకి వెంకయ్య నాయుడు గారు వస్తున్నారు, వారం రోజుల పాటు ఇక్కడ ఉండి కార్యక్రమాల్లో వాటిలో పాల్గొంటారని చెప్పేసి పత్రికల్లో వార్త వస్తే వాళ్ళని వాళ్ళ పిఎల్ని వాళ్ళని సంప్రదించడం జరిగింది. వాళ్ళు మీరు ముందు పేర్లు పంపించండి, పేర్లు పంపించి పలానా రోజు సెప్టెంబర్ మూడో తారీఖుని ఒక తొమ్మిదిన్నర పది గంటలకు రండి అని చెప్పి పలానా చాటుకు రండి అని చెప్తే జరిగింది. ఆ విధంగానే మేము ఆయన చెప్పిన టయానికి కరెక్ట్గా వెళ్ళడం జరిగింది. వెళ్తే ఆ పుస్తకాన్ని ఆయన చూసి ఎలాగ వేశారు, ఎందుకు వేశారు, ఆ వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు. ఆ టైంలో వడ్డాది పాపయ్య గారు అబ్బాయి కూడా ఇక్కడ వైజాగ్లో ఉండడం వల్ల పవన్ రామ్ కూడా ఆ పుస్తకం రిలీజ్కి రావడం జరిగింది. వాళ్ళ అబ్బాయిని కూడా అడిగారు, మీరు ఏం చేస్తుంటారు, మీ నాన్నగారి ప్రతిభ మీకు కూడా ఏమన్నా వచ్చిందా లేదా, అది అంటువ్యాధి కదా, ఏమన్నా అంటే కలిగిందా లేదా అని అన్నారు. అంటే లేదంటే నేను గ్రాఫిక్ డిజైనర్ కానీ నాకు ఆర్ట్ వేయటం నాకు అవ్వలేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన పుస్తకం అంతా తిరిగేసి చాలా బాగుంది, ఆయన కోరికని అయితే మీరు నెరవేర్చారన్నమాట. సుమారు ఆయన అరవై డెబ్బై సంవత్సరాల నాటి కలది, అరవై సంవత్సరాల క్రితం కన్న కలది, అలాంటి దాన్ని మీరు నెరవేర్చారనమాట అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన అనూహ్యంగా ఆయన ఒక పేజీ ఆయన అభిప్రాయాన్ని ఆ పుస్తకం మీద సమీక్ష రూపంలో రాసి విత్ ఇన్ వన్ వీక్లో మూడో తారీఖు అయితే పదకొండో తారీఖు కల్లా, సెప్టెంబర్ పదకొండో తారీఖు కల్లా ఆయన సమీక్షా వ్యాసాన్ని పంపించడం జరిగింది. అది మా కళాకారులకి, మా సంఘ సభ్యులకి అందరికి కూడా చాలా ఆనందదాయకమైన విషయం. ఆయన అలాంటి ఒక తెలుగు భాషకి ఒక అభిమానం కలిగినటువంటి ఉన్నత స్థాయి నేత ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం, కళ పట్ల అంత శ్రద్ధ చూపించడం పట్ల మేమంతా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. సుమారుగా ఆ వడ్డాది పాపయ్య గారి పెయింటింగ్స్ శత జయంతి సంచికలు అయితే చాలా ఒత్తిడి తెచ్చి చాలా బలవంతంగా కూడా ఒక్కొక్కళ్ళు ఐదు పది కాపీలు ఇప్పుడు కూడా శత జయంతి సంచికలు కావాలని అడిగేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు కూడా Tanikella Bharani cinema actor, writer, cinema director Y V S Chowdary గారు కూడా, తర్వాత కడలి సురేష్ మద్రాసు, వీళ్ళంతా కూడా శత జయంతి సంచికల్ని వడ్డాది పాపయ్య గారి అభిమానులు వాళ్ళు వాళ్ళే కోరి మా దగ్గర ఆ పుస్తకాలు ఉన్నాయని అడిగి కొనుక్కోవడం జరిగింది.
హ్మ్.
వడ్డాది పాపయ్య గారు అంటే ఒక చిన్న విషయం కాదు అది. ఆయన మనసులో చాలామందికి ఉంటుంది, కానీ ఆయన వర్క్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది తెలియకపోవడం లేదు. మేము ఫేస్బుక్స్, వాట్సాప్ గ్రూపుల్లో, ఆర్టిస్ట్ గ్రూపుల్లో ఈ పోస్ట్ చేయడం వల్ల అవి చూసి కడలి సురేష్ గారికి రెండు పుస్తకాలు కావాలంటే పంపించడం జరిగింది. ఆయన తనికెళ్ళ భరణికి, వైవిఎస్ చౌదరి లాంటి వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా పుస్తకాలు చూసి చాలా సంతోషించి చాలా గొప్ప విషయం, ఇలాంటి పుస్తకాలు ఇంకా వడ్డాది పాపయ్య గారికి కంప్లీట్ వర్క్స్ అన్నీ కూడా అసలు పుస్తకం రూపంలో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఆశీస్సులు అందజేయడం జరిగింది. ఆ పుస్తకాలని కేవలం ఆర్థిక, ఇది కలర్ పుస్తకం వేయాలనేది ఆర్థిక పరమైనటువంటి సమస్య ఇప్పుడున్న పద్ధతుల్లో. ఏ ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ సంస్థలు కానీ ఎవళ్ళు కూడా వీటికి సహాయ సహకారాలు అందించేవాడు లేరు. సొంత డబ్బుతోటే దాన్ని ఆ పుస్తకాలని ప్రింట్ చేయడం జరిగింది. అడ్వర్టైజ్మెంట్లో వేస్తే ఆయన తాలూకు ఆలోచన విధానానికి భంగం కలుగుతుందని, అది కమర్షియల్ ఆస్పెక్ట్స్ అవుతుందని తెలిసి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తామన్నా కూడా తీసుకోకుండా కేవలం వంద బొమ్మలు వంద బొమ్మలు వంద అంశాలకి వేరు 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 అంశాలను తీసుకుని అది ప్రచురించడం జరిగింది. దాన్ని హైదరాబాద్కి సంబంధించి నవోదయ ప్రింటర్స్ వాళ్ళకి ఒక్కళ్ళకి మాత్రమే అది అమ్మటానికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు గత సంవత్సరం ఈ బుక్ ఫెయిర్లో ప్రదర్శించి అమ్మడం జరిగింది. ఈ సంవత్సరం కూడా కొన్ని కాపీలే మిగిలి ఉన్నాయంట, అవి కూడా వాళ్ళు ఈ సంవత్సరం క్లియర్ చేసేస్తామండి అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఇంకేమైనా ఉంటే పంపించండి అని కూడా వాళ్ళు అడగడం జరిగింది.
హ్మ్.
వాళ్ళకి తప్పించి మేము అమ్మటానికి ఎవరికి ఇవ్వలేదు. డైరెక్ట్గా మా దగ్గర నుంచే కొనుక్కునేవాళ్ళు. తర్వాత దీన్ని ఈనాడు సాక్షుల్లో సమీక్షలు వచ్చినాయి. ఆ సమీక్షలు వచ్చినప్పుడు ఈ పత్రికల్లో బళ్ళారి అంటే కర్ణాటక నుంచి, మద్రాసు నుంచి, రాయలసీమ నుంచి ఎక్కువ ఫోన్లు వచ్చినాయి మాకు పుస్తకాలు కావాలని.
హ్మ్.
మన కోస్టల్ ఆంధ్ర నుంచి మాత్రం అతి తక్కువ మంది అడిగారు.
హ్మ్.
ఇది ఒక అనుభవం నాకు. వడ్డాది పాపయ్య గారి బొమ్మల పుస్తకమా మాకు కావాలని చెప్పేసి గొప్పగా వాళ్ళు ఇంత మంచి పని చేశారు.
గొప్ప
ఫోన్ చే తర్వాత కూడా ఒక ఆయన అయితే హైదరాబాద్లో పుస్తకం అందుకుని డ్యాన్స్ చేసి రికార్డు ఇది పుస్తకం చూసి ఆనందం తట్టుకోలేక రికార్డ్ చేసి నాకు పంపించాడు.
వావ్!
ఎంత గొప్ప పుస్తకం, అందరి దేవుళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు ఉన్నారు మాకు పూజ చేసుకోవడానికి అని చెప్పేసి ఆయన సరదా పడ్డాడు.
హ్మ్. వావ్! <chuckles> ఏ
అంత అంటే మా మనకి నేను పడిన శ్రమ, డబ్బులు ఖర్చులు ఇవన్నీ కూడా అలాంటి అలాంటి దీంట్లో అలాంటి దీంట్లో దీనికి ఇంకొకటి విషయం కూడా చెప్పాలి.
ప్రతి పేజీలోనూ మీ యొక్క ఇది కనిపిస్తుంది. హ్మ్.
దీన్ని ఈ పుస్తకం అందంగా ఇలా తయారు చేయడానికి, ఆ బొమ్మలన్నింటినీ పాత వాటిని కొత్త వాటిగా తయారు చేయడానికి గంధం గారు గంధం గారు విజయవాడలో ఆయన కూడా స్వాతిలో మంచి బొమ్మల కథలకి అవి వేస్తారు.
అవును. హ్మ్.
బాపు గారు వీరాభిమాని. అలాగని వడ్డాది బాబీ గారి అభిమాని కాకుండా ఏం కాదు, వడ్డాది బాబీ గారి అభిమాని కూడా ఆయన ఆయన వాటిని అందంగా తీర్చిదిద్దడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఆయన నా శ్రమ కంటే కూడా ఆయన శ్రమ ఎక్కువ, ఆయన శ్రమ ఎక్కువ.
హ్మ్.
చాలా రెండు మూడు నెలలు టైం తీసుకుని ఆ పాత బొమ్మలన్నింటినీ ఆయన నేను చర్చించుకుని రిపేర్ చేయడం జరిగింది. నేను పంపించడం, ఆయన దగ్గర ఉన్నాయి కొన్ని యాడ్ చేయడం, ఇలాగ చేసి చివరికి వడ్డాది పాపయ్య గారి కళ నెరవేర్చాము అనేటువంటిది మాకు సంతృప్తినిచ్చింది.
తృప్తి. ఆహ్, వడ్డాది పాపయ్య గారు వాణి ఆహ్, ఏదైనా కానీ ఈరోజు జనాల్లోకి వచ్చింది, వింటున్నారు, చూస్తున్నారు, చదువుతున్నారు అంటే అది మీ ద్వారానే.
అలా అని నేను అనుకోవట్లేదు. సామాజిక మాధ్యమాలు వల్ల సామాజిక మాధ్యమాల వల్ల ప్రచారం ఈజీగా అయిపోతుంది.
హ్మ్. అయిపోతుంది.
మనం
కానీ ఆయన సామాజిక మాధ్యమాలలోకి రాలేదు కదా!
రాలేదు, ఆయన లేదు.
అది.
కానీ ఆయన మీద ఉన్న గౌరవం కొద్దీ, ఎందుకంటే ఆయన మీద గౌరవం ఎందుకనేది చెప్తాను.
ఇప్పుడు
వడ్డాది పాపయ్య గారు ఎవరికీ ఇవ్వలేదు ఇంటర్వ్యూలు, ఎవరితోనూ మాట్లాడలేదు, ఎవరితోనూ చనువుగా లేరు, ఎవరి సన్మానానికి యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
అలాంటిది నాకు లిఖితపూర్వకంగా మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎంతమందినైనా తీసుకురావచ్చు అని ఉత్తరాలు రాశారు.
హ్మ్. హ్మ్.
రాసి నాకు నాకు నేను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని, ఆయనతో అప్పట్లో మాట్లాడాలంటే ఒక పులి ముందు మేకలాగా ఉండేవాడు. నాకు ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు ఆయన నాకు పరిచయం అయ్యింది.
హ్మ్.
నేను విశాఖపట్నం వచ్చిన కొత్త, నాలుగు విశాఖపట్నం వచ్చిన నాలుగు సంవత్సరాలకే అప్పుడే ఉద్యోగంలో చేరింది కూడా, అప్పుడే ఉద్యోగంలో చేరింది కూడా బాగా.
హ్మ్. మిమ్మల్ని మెచ్చారాయన. హ్మ్. మీ వినయ విధేయతలు కావచ్చు. వాళ్ళు హ్మ్.
అది ఏదైనా అవ్వచ్చు. ఆయన నా నేను పట్ల అంత నమ్మకం కలిగి ఇంతమంది పది కోట్ల జనాభాలో ఒక చలపతిరావునే రానిచ్చి చలపతిరావుతో మాట్లాడుతూ చలపతిరావు గారి బొమ్మలు చూపించడం అనేది ఒక గొప్ప బాధ్యతగా తీసుకుని ఆయన శతజయంతి ఉత్సవాలు చేయటం కానీ, చనిపోయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇప్పటికి దాదాపు ముప్పై నాలుగు ముప్పై రెండు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం జయంతి కానీ వర్ధంతి కానీ ఏదో ఒకటి చేస్తున్నాం. రేపు కూడా రేపు ముప్పయో తారీఖుని వర్ధంతి చేస్తున్నాం వర్ధంతి చేస్తున్నాం.
వర్ధంతి.
అందుకని అది ఒక బాధ్యత కింద స్వీకరించాం. ఎందుకంటే ఆయన ఎవరికి ఉన్నటువంటి గౌరవం నాకు ఇచ్చినప్పుడు నేను కూడా ఎవరికి ఉన్నటువంటి గౌరవం ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
అసలు అసలు విషయం అదే, అంతకు తప్పించి అలా ఇదేం లేదు.
అదే.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా, రఘురామ్ హైదరాబాద్లో ఉన్నాడు పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి విశాఖపట్నంలో ఉన్నాడు పవన్ రాము, ఇంకో మూడో అబ్బాయి కొంచెం అమాయకత్వం శ్రీకాకుళంలో ఉన్నాడు తల్లి దగ్గర.
హ్మ్.
తల్లి దగ్గర ఉన్నాడు. వాళ్ళు ఎవరు కూడా ఈ శతజయంతి ఉత్సవాలు చేయటానికి కానీ పుస్తకాలు వేయటానికి కానీ వీటికి అబ్జెక్షన్ చేయలేదు.
హ్మ్.
వాళ్ళంతూ వాళ్ళు ఒక విధంగా సహకరించారనే మనం చెప్పుకోవాలి.
హ్మ్.
వాళ్ళు ఒక విధంగా మనం సహకరించారనే చెప్పుకోవాలి. వాళ్ళు ఆటంకపరచల.
హ్మ్.
అదే బాపు గారి విషయానికి వస్తే వాళ్ళ అల్లుళ్ళు కొడుకులు వాళ్ళు కూడా ఆటంకపరిచి ఆయన బొమ్మల్ని వెలుగులో రానియకుండా ఆ చీకట్లో ముసిరేలాగా చేస్తున్నారు. అలా కాకుండా వీళ్ళు మాత్రం మనకి స్వేచ్ఛనిచ్చారు. చేయండి మీరు తప్పనిసరిగా మా వంతు సహకారం అందిస్తామని ఆటల ద్వారా చెప్పడం జరిగింది.
హ్మ్. ఆ మాట చాలు.
ఆ మాట చాలు.
హ్మ్.
దాన్ని మేము తీసుకుని ఎక్కడ కూడా కమర్షియల్గా కాకుండా కేవలం ఆయన గౌరవాన్ని పెంచే విధంగానే కార్యక్రమాలు చేయదలుచుకున్నాం.
హ్మ్.
భవిష్యత్తులో కూడా అవే జరుగుతాయి.
చాలా సంతోషం సార్.
Thank you.
ఆయన ఎంతమంది అండి పిల్లలు?
ఈరోజు
పిల్లలంటే ముగ్గురు కొడుకులు, కూతురు. అనురాధ అని ఒకే అమ్మాయి. ఆ అమ్మాయి అంటే ఆయన చాలా ఇష్టం. కసింకోటలోనే ఇచ్చుకున్నాడు ఆయన. అందువల్లే కూతురి గురించి ఆయన శ్రీకాకుళంలో సొంత ఇల్లు ఉన్నప్పుడు కూడా కసింకోటలోనే ఆయన ఇల్లు కట్టుకుని నివసించాడు కూతురి గురించే. ఆ అమ్మాయి
కొడుకులే.
ఓహో! కూతురు కోసం కసింకోటకొచ్చారు.
కూతురు గురించి, కూతురు కసింకోటలో.
హ్మ్. హుహు.
పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలండి, పెద్ద అబ్బాయి రఘురామ్ ఈనాడులో పనిచేసి రిటైర్ అయిపోయాడు. హైదరాబాద్లో విశ్రాంతి జీవితం గడుపుతున్నాడు. రెండో అబ్బాయి పవన్ రామ్ గ్రాఫిక్ డిజైనర్గా విశాఖపట్నంలో పనిచేస్తున్నాడు. మూడో అబ్బాయి కొంచెం అమాయకత్వం, అతను ఇంటి దగ్గరే తల్లి దగ్గర ఉంటున్నాడు.
ఇంకా ఉన్నారు.
ఉన్నారు.
అవునా?
వాళ్ళ why wife ఉంది ఇంకా.
హ్మ్.
ఆయనకి ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యలు ఇద్దరు కూడా అప్పచెల్లెళ్ళే. ఇష్టపడి వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది.
హుహు.
ఎవరికి వారసత్వం ఇది రాలే.
రాలా, ఎవరికి రాలేదు, వారసత్వం ఎవరికి రాలేదు.
హ్మ్. హ్మ్.
చందమామ తెప్పించేవారు నాన్నగారు. చదివి చదివినప్పుడు ఈ వాప అది వచ్చేది. వడ్డాది పాపయ్య గారు అంటే తెలుసు అంతేగాని ఎప్పుడు చూడలేదు.
అదే అదేనండి సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా చందమామను ఉద్దేశించి ఎవరు కూడా చందమామ పేరు చదవని వాళ్ళు పిల్లలే కాదు, అసలు వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు పిల్లలు కూడా ఇప్పుడు కూడా చదవాల్సినటువంటి పుస్తకం చందమామ.
తర్వాత మీ ద్వారా ఆలకిస్తున్నానండి.
ఇప్పుడు కూడా చందమామ అనేది పిల్లలు పెద్దవాళ్ళు కూడా చదవదగ్గ పుస్తకం. అది నీతి కథలు అవన్నీ, మన జీవితాలను బాగు చేసేటువంటి కథలు.
అవునండి. అవునండి.
హ్మ్.
సార్, మన ఇండియాలో ఫేమస్ చిత్రకారులు అంటే వా- రాజారావు దగ్గర నుండి ఆ, దామల రామారావు, పాపయ్య గారు, అడ్డంకుల పేటరాజు గారు, ఇలా ఒక పది మంది ఉన్నారు. ఆ వాళ్ళలో ఈయనే ఎందుకు అంత బాగా ప్రత్యేకం అంటే మిగతా వాళ్ళు కూడా ఇలాగే కొంతమంది కృషి చేసి ఉన్నారు కదా ఆర్ట్లో, అంట డెప్త్ ఏంటి అని. ఉమ్.
ఓకే, మంచి ప్రశ్న. భారతదేశంలో దాదాపు వెయ్యి మంది ప్రముఖ చిత్రకారులు ఉంటారు. భారతీయ చిత్రకళకి నూట యాభై సంవత్సరాలు ఉంది. ఆంధ్ర చిత్రకళకి వంద సంవత్సరాలు ఉంది. ఆంధ్ర చిత్రకళ దామెర్ల రామారావుతో స్టార్ట్ అయింది. ఆయన చనిపోయి రేపు ఫిబ్రవరి ఆరో తారీఖు వంద సంవత్సరాలు అవుతుంది. భారతీయ చిత్రకళ రాజా రవివర్మ గారితో స్టార్ట్ అయింది. అది రాజా రవివర్మ గారు ముందుగా చెప్పుకున్నట్టు ఆయన మోడల్స్ని మోడల్స్ని దగ్గర పెట్టుకుని బొమ్మలు స్కెచ్ వేసి రంగులు కూడా ఆ విధంగానే వేసేవాడు ఆయన. అదే దామెర్ల రామారావు గారు ఏంటంటే గురువు తాలూకా ప్రభావం, గురువు తా ఓజే కూల్రే ఇలాంటి వాళ్ళ గురువు తాలూకా ప్రభావం దామెర్ల రామారావు గారు మీద పడింది. దాంట్లో క్రియేటివిటీ కంటే కూడా క్రియేటివిటీ కంటే కూడా ఆయన సాంప్రదాయానికి ఎక్కువ విలువిచ్చారు. ఆయన కొన్ని అంశాలకే పరిమితం అయ్యారు. దామెర్ల రామారావు గారు జీవించి చిత్రాలు వేసింది కేవలం మూడు సంవత్సరాలు, కేవలం మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాల్లో ఆయన వేసిన కలర్ పెయింటింగ్స్ ముప్పై కూడా లేవు. స్కెచ్లు అయితే కొన్ని వందలు ఉన్నాయి. కానీ వాటి ద్వారాగా ఆయన పరిపూర్ణమైనటువంటి కళా ప్రతిభ వెలుగులోకి రాలేదు. ఆ దురదృష్టం అది, ఆంధ్రులు దురదృష్టం. ఆయన పూర్తి స్థాయి ఆయన ప్రతిభ వెలుగులోకి చూడకపోవడం అనేది, ఆయన కూడా మన భారతీయ తెలుగు సాంప్రదాయాన్నే గౌరవించి తెలుగు సాంప్రదాయంలోనే ఆయన వాష్ టెక్నిక్లో దామెర్ల రామారావు గారు బొమ్మలేయడం జరిగింది. వడ్డాది పాపయ్య గారికి మిగిలిన వాళ్ళకి తేడా ఏంటంటే, మిగిలిన వాళ్ళకి గురువులు ఉన్నారు ప్రత్యక్షంగానో పరోక్షంగానో. వడ్డాది పాపయ్య గారికి గురువు లేరు. తర్వాత ముందుగానే చెప్పాను నేను, మిగిలిన వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా బొమ్మలు వేశారు, అందరూ వేస్తున్నారు. కానీ వడ్డాది పాపయ్య గారు బొమ్మకు ప్రాణం పోస్తున్నారు. అంటే జీవం ఉంటుంది అందులో, యాక్షన్ ఉంటుంది. ప్రతి బొమ్మలో కూడా ఎవరు ఖాళీగా ఉండరు. ఉదాహరణకి హనుమంతుడు సీతను ఎతకడానికి లంక వెళ్తాడు. లంకకి వెళ్ళి చెట్టు మీద కూర్చుంటాడు. ఆయన ఆ బొమ్మని ఏరియల్ వ్యూలో చూశాడు. ఆయన ఆకాశంలో నుంచి ఏరి ఏరియల్ వ్యూ అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఏరియల్ వ్యూలో చూశాడు. చెట్టు మీద కోతి, కిందనే సీత, చుట్టూ రాక్షసులు, స్త్రీలు, వీళ్ళంతా కూడా అత్యద్భుతంగా ఏరియల్ వ్యూలో చూపించాడు ఇది. అదేవిధంగా ఈరోజు బ్లౌజులు, మహిళలు బ్లౌజులు రకరకాల బ్యాక్ బ్యాక్ డిజైన్కి ప్రాధాన్యత ఇస్తున్నారు. రకరకాల ఆకృతుల్లో వేల రూపాయలు ఇచ్చి కుట్టించుకుంటున్నారు. అది సుమారు యాభై సంవత్సరాల క్రితం ఆయన బొమ్మ వేయడం జరిగింది. అంటే రవికాంతని చోట కవికాంతాలు అంటారు. అంటే మనం ఎవరు సామాన్యుడు గ్రహించలేనటువంటిది రాబోయే సంస్కృతి ఎలా ఉంటుందనేది కళాకారుడు ఊహించి చిత్రం రూపంలోనో కథ రూపంలోనో నాటక రూపంలోనో చెప్పాలి. సమాజాన్ని చైతన్యపరచాలి, సమాజ సంస్కృతిని ప్రతిబింబించాలి. అది పుష్కలంగా ఉన్న వ్యక్తి వడ్డాది పాపయ్య గారు. మిగిలిన వాళ్ళు అది లేదు, ఉన్నది ఉన్నట్టు వేశారు. దానివల్ల లాభం ఏంటి?
వడ్డాది పాపయ్య గారి బొమ్మల గురించి ఇప్పుడు చెప్పుకోవడానికి మిగిలిన ఎందుకు చెప్పుకోవట్లేదు? వడ్డాది పాపయ్య గారిలో కొత్తగా నిత్య నూతనమైనది కళ, నిత్య నూతనమైనది కళ, అది అందులో కనిపిస్తుంది. ఆయన ప్రాక్టికల్గా ఆ బొమ్మల్లో కనపడుతుంది. యాభై సంవత్సరాల నాడు వేసిన బొమ్మ ఈరోజు లేడీస్ అనుకరిస్తున్నారంటే నిజమైన కళాకారుడు ఆయన. వడ్డాది పాపయ్య గారు నిజమైన కళాకారుడు.
మొన్న బాహుబలిలో ఒక సీన్ కూడా ఆయన వేసిందే.
బాహుబలిలో రమ్యకృష్ణ ఒక వ్యక్తి మునిగిపోతున్నట్టు
రమ్యకృష్ణ బిడ్డని చేత్తో పైకెత్తే సీను, చిన్న పసికందుని చేత్తో ఇలా పైకి ఎత్తుతూ ఉంటారు.
పైన ఎత్తాడు. ఆ బొమ్మని ఆయన ఎప్పుడు వేసాడు? నలభైలో వేసాడు ఆయన, అంటే డెబ్బై సంవత్సరాల క్రితం వేసాడు. అది రాజారవివర్మ, అది మన రాజమౌళి గారికి స్ఫూర్తినిచ్చి ఉండొచ్చు. దాంతో ఇంగ్లీష్లో కూడా ఇదే అది ఈ సీన్ని క్రియేట్ చేశారు. తర్వాత తెలుగులో కూడా రాజమౌళి ఉపయోగించుకున్నారు. అదే అదే క్రియేటివిటీ అంటే అదే కళగా మలుచుకుని దాన్ని హైలైట్ చేసుకున్నారు రాజమౌళి గారు, కమర్షియల్గా వాడుకున్నారు నెలల్లో. సేమ్ అదే సీన్ అది. అది అంటే కాలానికంటే ముందు ఉండాలి కళాకారుడు, కాలంతో పాటు నడిచెళ్ళటం కాదు. వీళ్ళంతా కాలంతో పాటు నడిచెళ్ళారు, కాలం కంటే ముందు ఉండాలి. అది నా అభిప్రాయం. కాలం కంటే ముందు వెళ్ళాడు కాబట్టి ఆయన కాలాతీతమైనవి ఆయన బొమ్మలు. ఇంకో విషయం చెప్పాలంటే కాలాతీతమైనవి అంటే ఏ కాలంలో చూసినా కూడా ఇవి ఆశ్చర్యపరుస్తాయి, ఆనందపరుస్తాయి, ఆలోచింపజేస్తాయి.
గొప్ప విషయాలు చెప్పారు సార్.
సరే, అయితే ఇంకోటి,
అంటే నా అనుభవం అండి అది.
అదే అదే ఈ కాలానికి సంబంధించిన చిత్రకారులకు కూడా ఒక మంచి సందేశం అది. కాలాతీతమైన బొమ్మలు, నిత్య
కాలాతీతం.
ఈ గత
నూతనంగా ఉండాలి చిత్రకారుడు.
అసలు కళ అంటేనే కాలాతీతమైందండి.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడూ కూడా తెలుగు పుస్తకాలు, పాఠ్య పుస్తకాల్లో చిత్రకారుల గురించి ఎప్పుడూ వేయలేదు తెలుగు పుస్తకాల్లో.
అవును.
వేరే చిన్న చిన్న వీరభద్ర గారితో విజయవాడలో ఫంక్షన్లో చలపతిరావు గారు మాట్లాడడం జరిగింది. ఈ వడ్డాది పాపయ్య గారు చెప్ప-, చెప్పడం కూడా జరిగింది ఆయన గురించి. ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యి, ఆ, చాలా ఆనందంగా ఆయన నేను తప్పకుండా పాఠ్య పుస్తకాల్లో ఈయన గురించి వేస్తానని మాటిచ్చారు.
వాడరేవు Chalapathi
ఆ విధంగానే ఆయన గురించి తెలుగు పుస్తకాల్లో, ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకాల్లో వడ్డాది పాపయ్య గారి గురించి ఒక పాఠం కూడా రాశారు. అది చాలా సంతోషకరమైన విషయం.
eighth class eighth class eighth class Telugu పుస్తకంలో వడ్డాది పాపయ్య గారి జీవిత చరిత్రని ఒక పాఠ్యాంశంగా పెట్టి ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వాడరేవు చిన్న వీరభద్రరావు గారు ఒక చీఫ్ గెస్ట్గా వచ్చి శతజయంతి ఉత్సవాల్లో ఆయన వచ్చినప్పుడు మాట్లాడటం జరిగింది. ఆ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడున్న తరానికి తెలియాలంటే అది పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఐదు సంవత్సరాల పాటు ఆ తెలుగు పుస్తకం ఉంటుందండి. ఈ ఐదు సంవత్సరాల పాటు ఎనిమిదో తరగతి చదివిన వాళ్ళందరికీ అది రిపీట్ అవుతుంది ఆ తెలుగు పుస్తకం.
ఉమ్,
ఆ విధంగా ఆయన ప్రతి విద్యార్థుల్లో కూడా, అంటే కొత్త తరానికి కూడా ఆయన పరిచయం చేసే అవకాశం, ఒక తెలుగు చిత్రకారుని ఆ విధంగా పరిచయం చేసే అవకాశం వచ్చింది.
ఉమ్.
అది శత జయంతి ఉత్సవాలు జరగడం వల్ల ఆ కార్యక్రమం ఆ గుర్తింపు వచ్చిందని నేనైతే భావిస్తున్నాను. అది గొప్ప తెలుగు కళాకారులకి, తెలుగు చిత్రకారులకి ఇచ్చినటువంటి గొప్ప విలువ.